ఊరికి దూరంగా ఉన్న పొలం గట్లకు చిన్న చిన్న బొరియలు ఉన్నాయి. వాటిల్లో చిన్న చిన్న ఎలుక పిల్లలు వాటి తల్లిదండ్రులతో నివసిస్తున్నాయి. వాటిలో చిట్టి అనే ఎలుక పిల్ల ఒకటి ఉంది. అది చాలా తెలివైనది. అందరితో సరదాగా ఉంటుంది. ప్రతిరోజులాగే ఆ రోజు కూడా చిట్టి దాని స్నేహితులతో కలిసి వరి పొలంలో దాగుడుమూతలు ఆడుకుంటూ ఉంది. కొద్దిసేపు ఆడుకున్నాక వాటికి ఆకలి వేసింది.
మనం ఎప్పటిలాగే ఈ పొలంలోని వరి గింజలు తిందాం
అంటూ స్నేహితులకు చెప్పింది చిట్టి.
ఈ వరి పంట కోతకు వచ్చి ధాన్యం రోజు రోజుకు ఎండిపోతుంది. ఎండిన ధాన్యం నాలుకకు గుచ్చుకుని మంట పుడుతుంది
అంటూ చెప్పింది ఒక స్నేహితురాలు.
ప్రతిరోజు ఇదే ఆహారాన్ని ఎలా తింటాం? ఈ రోజు ఏదైనా కొత్త రకం ఆహారం తిందాం
అని ఆశగా చెప్పింది ఇంకో స్నేహితురాలు.
అయితే సుబ్బయ్య పొలంలో వేరుశనగ వేశారట. ఆ శనక్కాయలు చాలా కమ్మగా ఉన్నాయని టాకు. మనందరం సుబ్బయ్య పొలానికి వెళ్ళి వేరుశనక్కాయలు తిందాం
అంది చిట్టి. వెంటనే మిగిలిన ఎలుక పిల్లలన్నీ అంగీకరించాయి. అన్నీ ఒక్కో పొలాన్ని దాటుకుంటూ సుబ్బయ్య పొలానికి వెళ్ళాయి. అవన్నీ కలిసి జాంజామంటూ తమ బుజ్జి పొట్టలను వేరుశనక్కాయలతో నింపేశాయి. పొద్దుపోయేదాకా అక్కడే ఆడుకుని ఇంటికి బయలుదేరాయి.
మనం పరుగు పందెం పెట్టుకుందాం. ఎవరు ముందుగా మన పొలం గట్టుకు చేరుకుంటే వారే గెలిచినట్టు
అని చెప్పింది చిట్టి. అందుకు అన్నీ ఒప్పుకున్నాయి. వెంటనే పరుగు పందెం మొదలైంది. ఎలుక పిల్లలన్నీ శక్తి మేరకు పరుగులు తీస్తున్నాయి. దారిలో చిట్టి కాలుకు ముల్లు గుచ్చుకుంది. దాంతో చిట్టి అక్కడే ఆగిపోయి కాలు నుంచి ముళ్ళు తొలగించే పనిలో పడింది. ఆ సంగతి గమనించని చిట్టి స్నేహితులు పరిగెత్తుకుంటూ ముందుకు వెళ్లిపోయాయి. అప్పటికే పొద్దుపోయి చీకటి పడింది. పరుగులు తీస్తున్న ఎలుక పిల్లలను ఒక గండు పిల్లి చూసింది.
ఇవాళ నాకు భలే మంచి ఆహారం దొరికింది.
అని ఆనందపడుతూ ఆ ఎలుక పిల్లలకు అడ్డుగా నిల్చుంది. గండు పిల్లిని చూడగానే ఎలుక పిల్లలన్నీ ఒక్కసారిగా ఆగిపోయాయి. తమలో ఎవరో ఒకరిని ఆ పిల్లి చంపుకుని తింటుందని ఎలుక పిల్లలు గజగజ వణికిపోయాయి. ఆ వెనుకే ఖాళీ గాయంతో పరుగులాంటి నడకతో వచ్చిన చిట్టి అక్కడున్న పిల్లిని, భయపడుతున్న తన స్నేహితులను చూసి విషయం అర్థం చేసుకుంది. వెంటనే తేరుకుని,
పిల్లి బావా పిల్లి బావా, ఆ నల్ల కుక్క నుంచి నువ్వే మమ్మల్ని కాపాడాలి
అంటూ ఆయాసపడిపోతూ గండు పిల్లిని అడిగింది చిట్టి. కుక్క పేరు వినగానే ఆ గండు పిల్లికి భయం పుట్టింది. అయినా ధైర్యాన్ని నటిస్తూ,
నల్ల కుక్క అదెక్కడుంది? నాకు కనపడదే.
అంటూ అడిగింది.
చెప్పాను కదా నా కుక్క నల్లగా ఉందని. చీకట్లో నల్ల రంగు జంతువులు ఎలా కనపడతాయి
అని అంది చిట్టి.
ఇందాకే నన్ను పట్టుకోబోయింది. ఆ ప్రయత్నంలో నా కాలును కొరికింది, రక్తం కూడా వచ్చింది. నేను ఎలాగో అలా దాని నుండి తప్పించుకుని వచ్చాను. కావాలంటే నా కాలి గాయం చూడు.
అంటూ ముళ్ళు గుచ్చుకున్న కాలును గండు పిల్లికి చూపించింది. రక్తం వంటిన కాలును చూడగానే చిట్టి మాటలను గండుపిల్లి నమ్మేసింది.
అమ్మో, ఇక్కడే ఉంటే ఆ నల్ల కుక్క ఈ ఎలుక పిల్లలను వదిలి నన్ను చంపుకొని తింటుంది.
అనుకుని అక్కడి నుండి పరిగెత్తింది. విషయం తెలుసుకున్న మిగిలిన ఎలుక పిల్లలు చిట్టి తెలివితేటలను ఎంతగానో మెచ్చుకుని పొలంగట్లలోని బొరియల్లోకి వెళ్లిపోయాయి.
ఒకప్పుడు ఒక చిన్న ఊరికి పక్కన ఓ అందమైన చెరువు ఉండేది. అక్కడ చిన్న చేపలు, కలువ మొక్కలు, పచ్చని ప్రకృతి పరవశంగా ఉండేది. ఆ చెరువులో ఓ బాతు తల్లి సొమ్మతల్లి తన ముగ్గురు పిల్లలతో ఉండేది. వాళ్ల పేర్లు బాబు, చిట్టి, గోగు. వాళ్ళు ఎంతో అల్లరి చేసేవారు. నీటిలో తేలుతూ, ఒక్కరిని తాకి మరొకరిని గలకలేస్తూ హడావుడిగా ఉండేవారు. వాళ్ల అమ్మ అయిన సొమ్మతల్లి వారిని ప్రేమగా చూసుకునేది. ఒకరోజు సొమ్మతల్లి తిండికోసం చెరువు బయటకు వెళ్ళింది. అక్కడే దురదృష్టవశాత్తు ఓ వేటగాడి వ్యూహానికి బలైంది. అప్పటినుండి సొమ్మతల్లి తిరిగా రాలేదు. బాబు, చిట్టి, గోగు ముగ్గురు పిల్లలు తల్లికోసం ఎదురుచూస్తూ ఏడుస్తూ ఉండిపోయారు. అప్పుడే చెరువు మరోవైపున ఉన్న కలువ మొక్కల మధ్యనుంచి ఓ తెల్లని కొంగ కనిపించింది. ఆ కొంగ పేరు కలువమ్మ. ఆ పిల్లల బాధను చూసి కలువమ్మకి మనసు కరిగిపోయింది. అర్ధరాత్రి దగ్గరికి వచ్చి తన రెక్కలలో చుట్టేసి వారిని ప్రేమగా ముద్దాడింది. తరువాత రోజునుండి కలువమ్మ వారికోసం చిన్న చేపలు పట్టిపెట్టింది. వాళ్లతో ఆడించేది. చిన్న చిన్న పాఠ్యాలు చెప్పేది. బలంగా ఉండాలి, ఎప్పుడూ కలిసి ఉండాలి అని. ఒకరాత్రి చల్లని గాలివీస్తుంటే ఓ ఆకలిగా ఉన్న నక్క చెరువు వైపు వచ్చింది. అది దూరం నుంచి ఆ బాతు పిల్లలను గమనించింది. ఇవ్వాళ మంచి విందే అనుకుని మెల్లగా దగ్గరికి వచ్చింది. బాబు, చిట్టి, గోగు ముగ్గురు కూడా కలువమ్మ రెక్కల కింద నిద్రపోతున్నారు. నక్క మెల్లగా దగ్గరికి వచ్చి ముందుగా బాబుని పట్టు పట్టబోతోంది. అయితే కలువమ్మ ఒక్కసారిగా రెక్కలు విప్పి గొంతెత్తి అరవడం ప్రారంభించింది. ఆ శబ్దానికి దగ్గర్లోనే ఉన్న రైతు లైటు పట్టుకుని వచ్చాడు. నక్క భయంతో పరుగుపెట్టింది. కలువమ్మ మళ్లీ తన పిల్లల్ని దగ్గరకు తీసుకుంది. మోరల్: జాతికి రూపానికి తేడా లేకుండా ప్రేమించగల హృదయముంటే ఎవరైనా తల్లివలె మారవచ్చు.
ఒక దట్టమైన అడవి ఉండేది. అక్కడ అనేక పక్షులు సామరస్యంగా సంతోషంగా జీవించేవి. అయితే వేసవికాలం రానే వచ్చింది. ఈ కాలంలో పక్షులు వేడిని తట్టుకోలేక హడలిపోయేవి. ఒకానొక చోట ఒక నెమలి ఉండేది. దానికి చాలా అందమైన ఈకలు ఉన్నాయి. ప్రతి పక్షి దానిని బాగా మెచ్చుకునేది. దాని గుబురు ఈకల కారణంగా నెమలి ఈ వేసవి వేడిని తట్టుకోలేకపోయింది. దానికి కావలసిందల్లా వర్షం వచ్చి ఈ దుర్భర వాతావరణం నుండి ఉపశమనం కలిగించటమే. ఒకరోజు నెమలి దట్టమైన మేఘాలు ఆ అడవి వైపు వస్తుండడం చూసింది. దాంతో దానికి చాలా ఆనందం కలిగింది. భారీ వర్షం పడుతుందని, అన్ని పక్షులు మండే వేడి నుండి తప్పించుకుంటాయన్నది భావించింది. నెమలి తన ఆలోచనలను కూడా పూర్తి చేయనేలేదు. మేఘాలు గర్జించాయి. ఒక్కసారిగా దానిపై వర్షం కురవడం ప్రారంభమైంది. నెమలి తన అందమైన పురిని విప్పి వర్షంలో నాట్యం చేయడం ప్రారంభించింది. అన్ని పక్షులు గాలిలో ఎగురుతూ కేరింతలు కొట్టసాగాయి. ఒక చెట్టు కొమ్మ మీద కూర్చుని ఉన్న కోయిలు కూడా వర్షంలో తడుస్తూ చాలా సంతోషంగా ఉంది. అది అందమైన నెమలి నాట్యం చేయడం చూసి పాడడం ప్రారంభించింది. నెమలి కోకిల యొక్క అందమైన స్వరానికి ఆకర్షితురాలైంది. అలా పాటతో పోటీ పడుతూ నాట్యం చేస్తూనే ఉంది. కొంతసేపటికి తనే పాట కూడా పాడుకుంటూ నాట్యం చేయాలని నెమలికి కోరిక కలిగింది. అనుకున్నదే తడవుగా అది పాడడం ప్రారంభించింది. కాని సరైన స్వరం బయటకు రాలేదు. దాని గొంతు అస్సలు బాగాలేదు. చిన్న కోయిల పక్షిలా కూడా పాడలేకపోయానని తెగ బాధపడిపోయింది. నిరాశతో నెమలి నాట్యం చేయడం మానేసి బుల్లిపక్షి ఎలా పాడుతుందో గమనించసాగింది. అది సంతోషంగా లేదు కదా. కోయిల అద్భుతంగా పాడుతుండడం చాలా అసూయను కలిగించింది. వర్షం ముగిసే వరకు నెమలి వేచి చూసింది. వర్షం ముగిసిన తర్వాత అది కోయిల దగ్గరకు వచ్చి,
నీకు సిగ్గులేదా? నాలాంటి పక్షులు నీలా పాడలేవని నీకు తెలుసు. కానీ నువ్వు మమ్మల్ని ఎగతాళి చేయడానికి పాడుతూనే ఉన్నావు.
అని తిట్టింది. ఆ మాటలకు కోయిల చాలా బాధపడింది.
మిత్రమా, నేను చూసిన అత్యంత అందమైన పక్షివి నువ్వు. నువ్వు పాడలేకపోతేనే నీ రంగురంగుల పించాలు నిన్ను అందరికంటే ప్రకాశవంతంగా చేస్తాయి. నాట్యం చేయగల అందమైన పక్షిగా ఉండటం నీ జన్మకు సార్థకత.
అది విని నెమలి ఆలోచనలో పడింది. కోయిల మళ్లీ ఇలా కొనసాగించింది.
ఇంత అందమైన ఈకలతో గొప్ప నాట్యకారిణిగా నువ్వు ఉండడం నీకున్న గొప్ప వరం. నీకున్న దానితో నువ్వు సంతోషంగా ఉండాలి. నాకు నీలా అందమైన పించాలు లేవు. నేను నీలా నాట్యం చేయలేను. అయినా నా పాటతో నేను సంతోషంగా ఉన్నాను. మిత్రమా, నేను నిన్ను బాధ పెట్టి ఉంటే నేను పాడడం మానేస్తాను.
దాంతో నెమలి తన తప్పును గ్రహించింది. అది కోయిలకు క్షమాపణలు చెప్పింది. తరువాత కోయిల మధురమైన పాటతో నెమలి అందంగా పురివిప్పి నాట్యం చేస్తుంటే అడవంతా సంతోషం పరుచుకుంది. ఈ కథలో నీతేమిటంటే, మనం మన దగ్గర ఉన్న దానితో సంతోషంగా ఉండాలి. అలా కాకుండా ఇతరులతో మనల్ని మనం పోల్చుకోవడం వలన నిరంతరం దుఃఖమే మిగులుతుంది. అప్పుడు మనం మన దగ్గర ఉన్న గొప్ప లక్షణాలన్నింటినీ కూడా కోల్పోతాం. ఒకటి కాదు, రెండు కాదు, అనేక యుగాల క్రితం దట్టమైన అడవి సింహగఢ్లో ఒక గొప్ప పులి అజయ్ మరియు ఒక శక్తివంతమైన సింహం విజయ్ జీవించేవి. ఈ ఇద్దరూ తాము ప్రత్యేకమైన శక్తులు కలిగి ఉన్నప్పటికీ పరస్పర పగలు పెంచుకోలేదు. అంతకు మించిన గొప్ప విషయం ఏమిటంటే వీరిద్దరూ మంచి స్నేహంతో మెలిగేవారు. పులి అజయ్ తెలివిగా చురుకుగా ఉండేది. సింహం విజయ్ గంభీరంగా గౌరవంగా ఉండేది. ఒకరికొకరు సహాయం చేసుకోవడం, కలిసి వేటాడడం, ఒకే గుహలో విశ్రాంతి తీసుకోవడం, గాఢమైన భరోసా పెంచుకోవడం ఈ ఇద్దరికీ దినచర్య అయిపోయింది. అడవిలోని కొన్ని దుష్ట జంతువులకు ఇది భయం కలిగించింది. ఎందుకంటే ఈ ఇద్దరి మిత్రులు కలిసి ఉంటే ఎవరికీ అధికారం దక్కదు, గర్వంగా తలెత్తుకుని తిరగలేవు. అందుకని వాటి మిత్రత్వాన్ని విచ్ఛిన్నం చేయాలని నక్క దుర్మతి, తోడేలు తంత్ర, మొసలి క్రూరక, కాకి కుటిల, ఎలుగుబంటి బలదండ అనే జంతువులు కుట్రలు చేయడం ప్రారంభించాయి. ఒకరోజు నక్క దుర్మతి పులి అజయ్ దగ్గరికి వెళ్లి కలిసింది.
ఏంటి ఎలా వచ్చావు?
ఆ నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పిపోదామని.
ముందా విషయం ఏంటో చెప్పు. అది ముఖ్యమైనదో కాదో నేను చెప్తాను.
నీవు ఎంత శక్తివంతుడివో తెలిసినా విజయ్ నీకు మించినవాడిగా అడవిలో పేరు సంపాదిస్తున్నాడు. ఇది నీవు ఓర్పుగా చూస్తూ ఊరుకుంటే నీ గౌరవం తగ్గిపోతుంది.
అజయ్ చిరునవ్వుతో ఇలా అన్నాడు.
విజయ్ నా స్నేహితుడు. గౌరవం అవసరం లేని బంధం మాది. నీవు ఇదంతా అనవసరంగా ఊహించుకుంటున్నావు.
ఆ పులిరాజా, నేను చెప్పేది మీ మంచి కోరే
చెప్పావు కదా, ఇక బయలుదేరు.
అని అజయ్ కోపంగా గాండ్రించడంతో దుర్మతి తల వంచి వెళ్లిపోయాడు. తర్వాత తోడేలు తంత్ర సింహం దగ్గరికి వెళ్లి గుసగుసలాడాడు.
ఆ అజయ్ గాడు నిన్ను ఓడించాలని కోరుకుంటున్నాడట. నిన్ను సవాల్ చేయడానికి సిద్ధమై ఉన్నాడట.
అది విని విజయ్ ప్రశాంతంగా నవ్వాడు.
అజయ్ నా స్నేహితుడు. మా మధ్య పోటీ లేదు. మేము కలిసి నడుస్తాం, కలిసి జీవిస్తాం. ఇక బయలుదేరు.
తంత్ర ఏమీ చేయలేక నిస్సహాయంగా వెళ్లిపోయాడు. ఒక తెల్లవారుజామున మొసలి క్రూరక అజయ్ను నదీ తీరానికి పిలిపించింది. నీటి దగ్గరకు రాగానే అజయ్ను చుట్టుముట్టింది. క్రూరక పులిని కరిచి గాయపరిచేందుకు ప్రయత్నించింది. కాని ఆ శబ్దం విని విజయ్ వెంటనే అక్కడికి వచ్చి మొసలితో ధైర్యంగా పోరాడాడు. చివరికి దానిని వెనక్కి తోసి అజయ్ను రక్షించాడు. అప్పటి నుండి వారిద్దరి మిత్రత్వం మరింత బలపడింది. కాకి కుటిల ఆలోచించడం మొదలుపెట్టింది.
దుర్మతి, తంత్ర, క్రూరక ఆ సింహం పులి స్నేహం విడదీస్తానని మరింత దగ్గరయ్యేలా చేశారే. ఇప్పుడు ఏం చేయాలి?
అని ఆలోచించి అది తెలివిగా పావురం వేషం వేసింది. అది ఎగురుకుంటూ వెళ్లి ఒక చోట అజయ్ని కలిసి క్రూరమైన మాటలతో భ్రమ కలిగించే ప్రయత్నం చేసింది. విజయ్ మీద ఉన్న అభిప్రాయాలను మారుస్తూ చిల్లర గొడవలు సృష్టించాలని అనుకుంది. కాని అజయ్ అంతటి చిన్న మాటలు విని తన మిత్రుడిపై విశ్వాసం పోగొట్టుకోడు.
నీ బుద్ధి చూస్తుంటే పావురంలా నిర్మలంగా లేదే, మరేదో పక్షిలా నల్లగా ఉందే.
అని అజయ్ కుటిలను గుర్తించి దానిని అక్కడి నుండి తరిమేశాడు. బలదండ మాత్రం రక్త పిపాసిగా ఉండేది. అది నేరుగా వారిద్దరిపై దాడి చేయాలని నిర్ణయించుకుంది. ఒక రాత్రి అది అజయ్ పైన దాడికి ప్రయత్నించింది. కాని అజయ్ కంటే ముందు విజయ్ గర్జించి ఆ ఎలుగుబంటి మీద దాడికి దిగింది. వెంటనే ఇద్దరూ దాన్ని చావబాది పరుగులు పెట్టించారు. తర్వాత ఇంకెప్పుడూ అడవిలో దుర్మతి, తంత్ర, క్రూరక, కుటిల, బలదండ జాడ కనిపించలేదు. ఆ దుష్టుల బాధ తప్పడంతో మిగిలిన జంతువులు చాలా ఆనందించాయి. అజయ్, విజయ్ ఇద్దరూ ఎల్లప్పుడూ అడవిలోని అన్ని జంతువులకు న్యాయం చేస్తూ స్నేహం, స్నేహబలం ఎంత గొప్పదో చూపిస్తూ సుదీర్ఘకాలం సుఖంగా జీవించారు.